నమస్తే అండి, welcome to Neeru's kitchen. అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను మేము. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చినామండి మేము. ఏదో ఒక ఒక రెసిపీ మీకు చూపించకపోతే మాకు మంచిగా అనిపించదు. ఎందుకంటే కొత్త కొత్త రెసిపీలు చూపించాలి అంటే అందరు చేసే రెసిపీలు, అందరు కామన్గా చేసే రెసిపీలు చాలా ఉంటాయండి. అందరు చేసేది ఒకటి, ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, మేము ఎట్లా మా ఇంట్లో చేసుకుని మేము ఎట్లా తింటామో మీ మీకు సేమ్ అట్లాగే మీ పరిచయం చేయాలనేసి ఆ వంటలన్నీ మీకు పరిచయం చేస్తున్నాం మేము. ఇప్పుడు ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే మా అమ్మ చెప్తుంది ఎప్పటి లెక్కనే లీక్ చేయమ్మ,
ఇది రాగి పిండి అండి.
అర్థమైందొచ్చు మీకు ఇప్పటికే ఏం చేస్తున్నాము.
ఇక దీంతో రాగి ముద్దలు చేసేస్తాము, చికెన్ సోర్వా చేస్తాము.
రాగి సంగటి చేస్తున్నామండి. రాగి సంగటి గ్రేవీ చికెన్ చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీ చికెన్ గ్రేవీ. ఒకసారి మా స్టైల్లో మీరు,
చికెన్ సోర్వాతో తింటే బాగుంటుంది ఇది.
ఆహా కాదమ్మా, ఒకసారి మనం చేసినట్టు చేసి చూస్తే కొంచెం టేస్ట్ తెలుస్తుంది.
అంతే, చేసినాక అర్థమవుతుంది ఇది.
గ్రేవీ కొంచెం స్పైసీ ఉండాలండి రాగి ముద్దకి, ఎందుకంటే కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది అది టేస్ట్, చప్పకుంటే మాత్రం బాగుండదు.
రాగి సంకట, రాగి సంకట
అందు గురించి కొంచెం స్పైసీ స్పైసీ గ్రేవీ చూపిస్తాం ఈరోజు చికెన్ది. అలాగూ అట్లనే రాగి సంకటి కూడా చూపిస్తాం చూడండి ఒకసారి ఏమేం కావాలి దానికి, ఎట్లా చేయాలి కరెక్ట్గా మీరు చూడండి కొలతలతోని నేను చెప్తాను.
దీంతో రెండు గ్లాసు,
ఈ గ్లాస్తోని మేము రెండు గ్లాసుల పిండి తీసుకున్నామండి. దీంట్లో రెండు గ్లాసుల పిండి తీసుకున్నాము. దీనికి ఎంత కొలత వాటర్ వేయాలి ఏం సంగతి అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను మీకు ఎట్లా చేయాలో నేను మీకు చూపిస్తాను. స్టవ్ ఆఫ్ ఆన్ చేసుకుందాం.
నాలుగు గ్లాసులు పోయి
ఫస్ట్ ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ సగం నీళ్ళు పోయాలండి. ఇప్పుడు మనం రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, నేను మూడు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను దాంతో. మూడు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను నేను. ఇప్పుడు మూడు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను కదా, కొంచెం వాటర్ ఒక రమ ఒక నాలుగు చెంచాల పిండి సపరేట్ చేస్తున్నానండి దీంట్లో నుండి. దీంతో నాలుగు చెంచాలు, దీంట్లో కొంచెం మనం ఈ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇది లిక్విడ్ లెక్క, ఇది మంచి లిక్విడ్ లెక్క కలిపినాక మనం దాంట్లో వేయాలి. ఇది ఎందుకు వేస్తారమ్మా ఇట్లా?
ముద్దలు కట్టకుండా, లేకుంటే ఇక ముద్దలు ముద్దలు అయిపోతుంది కదా మంచిగా.
పిండి మనము పిండిలో ఈ వాటర్లో ఇది వేస్తామండి. ఇది వేసినాక కొంచెం మసలేటప్పుడు మంచిగా మనం పిండి వేసుకోవాలి. అట్లయితే మనకు ఉండలు కట్టకుండా వస్తాయి మంచిగా అని చెప్తుంది అమ్మ.
ఇప్పుడు అది మసిలేటప్పుడు సగం చెంచా నెయ్యి
వేస్తాం. ఇగో ఇట్లా ఇగో చూడండి, ఇట్లా లిక్విడ్ చేసుకోవాలి మనం ఇది మంచిగా.
ఇక
కొంచెము ఇగో ఇంత నెయ్యి వేసుకోవాలి. ఇంత అంత వేసినాక కొంచెం మసలాలి. కొంచెము సాల్ట్ కూడా వేస్తున్నా నేను. ఇగో చూడండి, ఇంతనే ఇంత సాల్ట్. ఇట్లా కొంచెం మనకు నీళ్ళు కొద్దిగా వేడైపోయినాక మనం ఏం చేయాలి, ఇది వేసేసేయాలండి. ఈ పిండి నీళ్ళు ఇట్లా వేసేసుకోవాలి. మనం ఇది ఇది ఇట్లా వేస్తాం కదండి, ఇట్లా మనము పిండి వేస్తాం కదా, పిండి వేసినప్పుడు మంచిగా ఉంటుందండి.
అంటే
ఎందుకంటే ఇట్లా మనకి ఏదైనా ఇట్లా ఉండలు కట్టకుండా పిండి మంచి సాఫ్ట్గా వస్తుంది అన్నట్టు మనకి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను ఇలా అన్నం వేయట్లేదు. అంటే ఇప్పుడు రాగి సంకటిలా అన్నంది కూడా చేస్తారు కదండి, అట్లా చేయట్లేదు నేను. ఎందుకంటే
ఇక అదే అన్నం వేస్తే షుగర్ ప్రెషర్ రాదు.
ఇది ఇది షుగర్ పేషెంట్లు కానీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళ కానీ ఎవరికైనా కానీ పేషెంట్స్ తినొచ్చండి ఇది. ఇప్పుడు అన్నం వేసిండ్రు అనుకోండి, షుగర్ పేషెంట్స్ తినలేరు. అంటే నేను అట్లా చూపిస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు నేను ఇందులో నేను రైస్ వేయట్లేదు. రైస్ వేసేది ఉంటే మీరు ఫస్ట్ రైస్ ఉడికించినాక ఇట్లా ఈ ప్రాసెస్ అందులో వేసేసేయాలి పిండి. అదొకసారి నేను చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఇది ఇట్లా చేస్తున్నాను చూడండి ఒకసారి మీరు. ఇది మసులుతున్నది కదండి, ఇప్పుడు ఈ పిండి వేసుకుందాం మనము. చూడండి మంచిగా ఇట్లా ఇట్లా మనం మంచిగా కలుపుకోవాలండి దీన్ని. తెలుసు కదండి మీకు, ఎందుకంటే ఇది పిండి పిండి ఉండకుండా మంచిగా కలుపుకొని సిమ్లో పెట్టేసిన నేను మంట ఎప్పుడో గ్యాస్ సిమ్లో వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మనం ఎక్కడ పిండి లేకుండా ఇట్లా కలుపుకోవాలి. నేను ఇది నాన్ స్టిక్లో చేస్తున్నానండి, బగోన్లో కూడా చేస్తారు, కుక్కర్లో ఎట్లనైనా చేసుకోవచ్చు. నాన్ స్టిక్లో చేస్తే ఏంటంటే మనకు ఒక సేఫ్టీ ఏంటంటే కింద ఎక్కువ మనకి అంటుకోబోదు అన్నట్టు.
గిన్నెలు అడగాడుతుంది.
అట్లా ఇప్పుడు మనము పిండి కలుపుకొని నీళ్ళు వేసుకున్నాం కదండి దీంట్లో. ఫస్ట్ మనం నీళ్ళు మసలేటప్పుడు కొంచెం పిండి కలిపి వేసుకున్నాం కదా, దానివల్ల మనకి ఇగో చూడండి, ఇగో ఇట్లా వచ్చింది. ఇగో చూడండి చూడండి కొంచెం ఒక చెంచా నెయ్యి వేసినాం మనము.
కొంచెం నెయ్యి వేస్తే కూడా వచ్చింది అట్లా
ఇగో ఎక్కడ మనకు ఉండలు కట్టలేదు చూసిండ్రా అండి.
ముద్దలు కట్టదు.
ఇది దీన్ని మంచిగా సిమ్లా ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి దీన్ని, ఎందుకంటే పిండి కదండి ఉడకాలి.
అది కాదు
ఒక కిలో ఇది మేము వన్ కేజీ చికెన్ తీసుకున్నామండి. ఇది వన్ కేజీ చికెన్ తీసుకున్నాం కదా. ఇగో ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక మూడు టమాటాలు, మూడు తీసుకున్నాం కదా, మూడా రెండా మూడు మూడు టమాటాలు, కొంచెం కళ్యామాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర.
అంతే. అంటే టమాటా మూడు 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 తీసుకున్నాం. సొరవ కావాలి. ఒక కట్ట కొత్తిమీర.
ఇవన్నీ ఇక చికెన్లకు మీకు తెలిసినదే. ఇంకొకటి ఏంటంటే మనకి ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ పేస్ట్ చేసుకోవాలి.
ఎండు కొబ్బరి, కొద్దిగంత గసాలా, కొన్ని కాజులు, ఈ మూడు పేస్ట్ చేసుకొని మనం అందులో వేసుకోవాలి.
అది చేస్తేనే సొరవ
ఇది స్పైసీగా ఉండాలండి, స్వీట్ స్వీట్గా ఉండొద్దు. ఎందుకంటే కొంచెం కారం తక్కువ వేసుకున్నా కానీ అంత బాగుండదు, కొంచెము నోటి నిండా ఉండాలి.
కానీ ఇవన్నీ వేస్తేనే దీనికి సొరవ వస్తుంది. సొరవతోటి అవి తినాలి, అట్లా వస్తుంది.
ఈ గ్రేవీ వేసుకుంటే బాగుంటుంది అట్లా అనేసి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీకు తెలుసు కదమ్మా, నేను ఏం వేయించుకోవట్లేదండి, ఇవన్నీ ఇట్లనే వేసేస్తున్నాను, పచ్చివి వేస్తున్నాను.
కొంచెం షాజీరా, మూడు ఇలాచి, ఇవి ఒక ఐదారు
లవంగానా
లవంగం, కొంచెం అంతా పట్ట, రెండు ఆకులు. సరే, నేను ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నా చూడండి. ఇక పచ్చిమిర్చి వేస్తున్నా, ఇక కొంచెం పుదీనా వేస్తున్నా.
పచ్చి
కేజీ కదా,
వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన.
ఒకటి సగం, ఒక చెంచా సగం వేసినండి పసుపు. ఇవి బాగా వేగినాయి. ఇప్పుడు నేను చికెన్ వేస్తా.
ఒక నిమిషం,
ఇంకా కొంచెం పడుతుంది.
మళ్ళీ తర్వాత చూసినాక వేద్దాం.
కొంచెం
ఇగో ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు ఉడకాలి కదా మనకి.
పది నిమిషాలు పెట్టాలిరా.
ఇప్పుడు ఆ సంకటి సంకటి చూపిస్తాము.
పది నిమిషాలు పెడితే అది
నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, ఇది అది ఆఫ్ చేసేసి అమ్మ ఇది ఇప్పుడు సిమ్లో పెట్టినాం కదా, ఇప్పుడు ఇది అయిందో లేదో చూద్దాము.
అది ఇది
సంకటి
అయిపోయిందిరా.
అయిందా? కలుపుదాం కొంచెము.
అయిపోయింది అయిపోయింది మంచిగా ఉడికింది అది. అట్లా ఉడకాలి అది మంచిగా.
ఎక్కడ పిండి ఎక్కడ ఉండలేవు కదమ్మా మనకి.
ఎక్కడ ఉండలేవు, ఏం లేవు. మళ్ళీ సిమ్ములో మంచిగా ఉమ్మగిలింది అది. ఇప్పుడు ఏం
ఒక కరెక్ట్ మేము పదిహేను నిమిషాలు ఉడకబెట్టినామండి దీన్ని, ఎందుకంటే మనకు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది అందు గురించి అని.
చల్లగా పెట్టాలి.
ఇది మనకు మంచి ఉడకాల
అయ్యో అది అట్లా తిన్నా కొద్దీ అది మంచిగా ఉంటుంది అన్నట్టు.
అంతే.
ఉడికితేనే బాగుంటుంది, ఉడకకుంటే పిండి పిండి ఉంటుంది.
ఇప్పుడు దీన్ని ఇక చూడండి, ఎక్కడన్నా మనకి ఎక్కడ ఉండక అనిపిస్తుందా అండి?
అసలు కట్టది అది అసలు
చూడండి చూడండి, ఇక చూడండి చూడండి ఇంత బాగా వచ్చింది చూడండి.
ముద్ద కట్టకుండా గంటతోటే ముద్ద అవుతుంది.
ఇప్పుడు అట్లా మనకి ఇది ఇట్లా పెట్టేద్దాము. ఇక ఇది అయిపోయింది కదండి, ఇది మనం పక్కన పెట్టేద్దాము.
అది పక్కకు పెట్టి
కొంచెం చల్లగా అయినాక నేను చూపిస్తాను దీన్ని మళ్ళా.
నీరజ అది పది నిమిషాలు అయింది.
చూడాలా,
అట్లా నీరంతా తిరిగింది.
పెట్టుకో వేయాలా?
మసాలా అయ్యి అది ఇప్పుడు నూనెలో ఉడికిపోతుంది, అది పచ్చి వాసన పోతుంది.
ఇక చూడండి ఇట్లా పేస్ట్ చేసిన ఆయన చూడండి. మనం వేయించలేం కదా అండి, అందు గురించి అనేసి ఇట్లా నూనెలు వేసినాము.
అది నూనెలో వేస్తే పచ్చి వాసన పోతుంది.
మనం ఏ వేయించలేం కదా, ఇవన్నీ పచ్చివే కదా, మంచి ముక్కకు పడుతుంది అన్నట్టు. ఇట్లా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇది ఉడకనియండి. ఇది ఉడికినాక మనం
ఇప్పుడు నేను టమాటాలు వేస్తున్నా ఇలా.
టమాటాలు కూడా కొంచెం ఉడకాలి కదా మళ్ళీ.
మళ్ళీ అది పచ్చి ఉంటాయి కదా, రసం లెక్కలేదు. రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలిరా.
సరే
ఇవి టమాటాలు అనేవి ఉడికిపోతాయి, లేకుంటే అలా ముక్కలు అట్లనే కనబడతాయి.
అవును.
రెండు నిమిషాలు అయినాక మళ్ళీ అన్నీ మనం వేసుకో.
ఎన్ని చెంచాలు వేస్తావి?
నాలుగు
కొంచెం స్పైసీ ఎక్కువ ఉండాలని మేము నాలుగు చెంచాలు వేస్తున్నామండి. ఇది
లేకుంటే సా
బాగుండదు, సప్పగా ఉంటే బాగుండదు మళ్ళీ. చాలామా?
ధనియాల పొడి ఇవన్నీ, కొంచెం గరం మసాలా, అంతే.
హాఫ్ స్పూన్ గరం మసాలా.
సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
దొడ్డు పోయి కొంచెం
కొంచెం దొడ్డు ఉప్పు నీరజ.
వేస్తున్నామ్మా. రాళ్ళు ఉప్పుతోనే టేస్ట్, అది లేనిది టేస్ట్ రాదు కూరలా.
అదే రాలే.
మనం ఫస్ట్ అంత వేసినాం కదమ్మా, ఇగో ఇంత వేస్తున్నాం మళ్ళీ.
ఏయ్ సరిపోతుంది.
చాలా ఎంత చాలా
ఏయ్ నీరజ కొంచెం నీళ్ళు అవి ఇక్కడ మిక్సీలో పోసినాం చూడు గిన్నెలో ఒక గ్లాస్
పోయి
అదే ఒక గ్లాస్ సగం నీళ్ళు.
మన గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత పోసుకోవాలి నీళ్ళు.
అదే అంటే గ్రేవీ లేకుండా కూడా బాగుండదు కానీ
కొంచెం గ్రే గ్రేవీతోనే తింటారు కదమ్మా.
అట్లా.
ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్ళు పోసినాం అన్నట్టు మనం, అంతే కదమ్మా?
అదే ఉడికిపోయినాక చిక్కగా, ఉడికినాక చిక్కగా అవుతుంది.
అంతే అంతే. సగం చెంచా మిరియాల పొడి చాలమ్మా.
చాలు చాలు.
అన్ని పోసినావు కదమ్మా. ఇక ఒక పది నిమిషాలు మంచిగా సిమ్లో పెట్టి ఉడికేద్దాము.
పది నిమిషాలు పెడితే అదంతా నిమ్మలంగా సరిపోతుంది.
ఇగో ఇంత ఇంత గ్రేవీ చాలు కదా మనకి. ఇగో చూడండి, ఇగో గ్రేవీ చూసి రండి. మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కావాలి మాకైతే ఇంత చాలండి.
ఏ మరీ అంత ఉంటే కూడా బాగుండదు, అట్లనే ఉండాలి చిక్కగా.
ఇక మరి ఇగో మాకు ఇంత చాలు, ఇంత గ్రేవీ చాలు.
మరీ ఎక్కువ వేస్తే నీళ్ళు నీళ్ళు అయిపోతుందండి.
కొంచెం కొంచెం మనకి ఇది మంచి సిమ్లో కొంచెం ఉడకాలి ఇవన్నీ. ఉప్పు టేస్ట్ చూద్దామమ్మ కొంచెము.
అన్నీ సరిపోయినాయి.
టేస్ట్ అయిందా మంచిగా? మూత పెట్టేసేయాలి ఇక.
అన్నీ చేసినాక ఎందుకు బాగుండదు?
కొంచెం సిమ్లో ఇంకొక పది నిమిషాలు ఉడకాలి కదా.
పది నిమిషాలు అయితే అయిపోతుంది. దించేటప్పుడు కొత్తిమీర వేసి దించేయాలి మనం.
ఇప్పుడు మనము నెక్స్ట్ రాగి సంకటి దగ్గరికి పోదాం.
దాంట్లో పోవాలి ఇక.
ఇదే మనకు పెద్ద ప్రాసెస్.
తీసుకోవాలిరా.
గంటతో తీసుకో, కాలుతున్నట్టుంది. ఇక గోరువెచ్చగా ఉన్నది కదా, కొంచెం అంత వేడిగా ఉంది కదా.
వేడిగానే ఉంది కొంచెం, రౌండ్గా పలగకుండా.
అదే అదే మనం మళ్ళీ ఏమి వేయలే కదమ్మా. అయినా కానీ మనం మనం వేసి మనం చేసిన టిప్ ఏంటంటే కొంచెం ఫస్ట్ నీళ్ళల్లో మనం పిండి కలిపినాం కదా, దానివల్ల మనకు మంచిగా ఇట్లా ఏం కాకుండా వచ్చింది.
ఏమి వేయలేదు. ఇగో ఇట్లా బుద్దలు కాలేకుండా ఇట్లా రౌండ్గా.
చూసిండ్రా అంటే ఎంత బాగా వస్తుందో. కొంచెం అట్లా నీళ్ళు కొంచెం చేతికి అద్దుకుంటా
అంటే వేడిగా ఉంది కదా, చేయి కాలుతుంది.
అప్పుడు మనకి
ఇగో
చూడండి ఇట్లా చేసుకోవాలి మనం అన్నీ మంచిగా. అంతే అండి, అన్నీ అట్లనే చేసుకోవాలి. అయింది కదా మీకు, అంతే. కాలి మనకు పిండి మనకు కొంచెం నీళ్ళు అద్దుకుంటా అమ్మ ఎట్లా చేసింది అట్లా చేసేసేయాలి. అన్నీ అయిపోయినాక నేను చూపిస్తాను మళ్ళీ ఒకసారి.
ఇగో నాలుగు అయినాయి,
అదే అదే రెండు గ్లాసులకి నాలుగు ముద్దలు అయినాయండి మనకి.
నాలుగు ముద్దలు అయినాయి.
పెద్ద పెద్దగా చేసినాం మేము. చిన్న ఒకటి తిన్నామంటే ఇక రాత్రి దగ్గర అన్నం తినడం అవసరం లేదు. ఇక కొత్తిమీర వేయాలమ్మా, ఇగో వేసేస్తున్నా.
అయిపోయింది,
ఫినిషింగ్ టచ్ కొత్తిమీర.
అన్నీ అయిపోయినాయి ఇక.
అన్నీ అయిపోయినాయా? ఓకే, ఇట్లా ఉడికిపోవాలి మంచిగా స్మూత్గా కదా.
మెత్తగా ఉడికింది, అన్నీ అయిపోయింది.
స్టవ్ ఆఫ్
మసాలాలు అన్నీ పట్టేసింది, అయిపోయింది. అది
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా నేను, మూత పెట్టేస్తున్నా. నెయ్యి లేనిది అది మన మనకు తెలియదు, నెయ్యి ఉండాల్సిందే.
అది బాగుండేది, నెయ్యి ఉండాలి.
సరిపోతుంది.
నెయ్యి లేనిది ఇది టేస్ట్ ఉండదు. వేడి వేడి రాగి సంకటి చికెన్ సోర్వా మీకే ఇది తీసుకోండి.
చికెన్ సోర్వా సోర్వా అది రెండు కలుపుకొని తింటే ఎంత రుచి ఉంటుందో ఇప్పుడు మా బిడ్డ తిని చెప్తుంది.
ఒకసారి టేస్ట్ చేయాలి మీరు, ఇది తప్పకుండా అంత బాగుంటుందండి రెసిపీ. ఎందుకంటే స్పైసీ స్పైసీ చికెన్ గ్రేవీ, అందులోకి రాగి సంకటి, ఇక మీకు తెలిసే ఉంటుంది టేస్ట్. నార్మల్గా మనం రాయలసీమ కాదు కానీ పక్క తెలంగాణ కానీ అట్లా
అంటే ఇప్పుడు ఇది రాయలసీమ లెక్కనే ఇక్కడ అందరు తింటారు మన హైదరాబాద్లో కూడా.
ఇప్పుడు రాయలసీమ స్పెషల్ ఇప్పుడు తెలంగాణకు వచ్చేసింది. ఇది తెలంగాణ స్పెషల్ అండి, రాయలసీమ స్పెషల్ అది రాయలసీమలోదే ఉంటుంది, మన తెలంగాణ స్పెషల్ ఇది. చూడండి మా స్టైల్లో మా ఇంట్లో మేము ఎట్లా చేసుకుంటామో, మేము ఎట్లా తింటామో మీకు అట్లా మేము చూపిస్తున్నాం చూడండి. సేమ్ ఇలాగే చేసుకోండి మీరు, అప్పుడు మాకు చెప్పండి ఎలా వచ్చిందని. అమ్మ పట్టుకో,
మొదలు నువ్వు తిని చూడు చెప్పు నాకు.
నేనే తినాలా? ఓహో, ఇందులో కొంచెం నెయ్యి ఇట్లా ముంచుకొని ఈ గ్రేవీ ఇట్లా అద్దుకొని
వేడి వేడిగా ఉంది. అది తింటే ఎట్లుంటుంది నా స్వామి రంగా,
తీసుకోండి. ఫస్ట్ మీకే అండి.
భలే బాగుంటుందండి. చూడండి ఇక మేము చేసింది ఇది. మీరు ఇలాగనే చేసుకోండి, భలే రుచి ఉంటుంది, తిన్న ఆరోగ్యంగా ఉంటాం, మంచిగా ఉంటాం.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఓన్లీ తినడం.
భలే రుచి అయింది, మంచిగా ఉంది చూడండి.
అద్భుతం
రుచి మంచిగా ఉడికిపోయింది మంచిగా.
అద్భుతం అద్భుతం. ఇట్లా నెయ్యిలో ముంచుకొని, ఇందులో గ్రేవీలో ముంచుకొని.
అదే అంటున్నా కదా నా సామి రంగాన్ని.
ఆగమ్మా, ఆగు, ఒక పీస్ చిన్నది. మా అమ్మకు నాకు పెట్టే దగ్గర తృప్తి ఉండదండి, అందుకే పెడతా ఉంటా.
తినాలే కదా.
అదృష్టం కావాలండి ఇట్లా అమ్మ పెట్టే ముద్దలకు. అది ఏ జన్మలో అదృష్టం నాకు ఇప్పుడు వచ్చేసింది, అందుకే అమ్మ ఇప్పటికి కూడా తినిపిస్తుంది నాకు. ఇది చేపల పులుసు కూడా బాగుంటుందండి, మటన్ గ్రేవీకి బాగుంటుంది.
ఎందుకు అది పాయకు మటన్ దానికి దేనికైనా సోరలకు బాగుంటుందండి.
కాళ్ళ షేర్వా గ్రేవీ ఉండాలి ముఖ్యంగా, గ్రేవీ ఉంటే మనకు
ఈ చికెన్ మటన్ తినని వాళ్ళకు అవి తినాలి, చట్నీ సాంబార్ అవన్నీ, పల్లీల చట్నీ అవన్నిటికీ వస్తుంది అది.
అంతే అండి. తప్పకుండా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము మీ ముందుకు వస్తామండి. ఇంకా మీకు ఏమైనా వీడియోలు కావాలంటే కూడా మాకు కమెంట్స్ చేయండి. ఇంతవరకు మీరు మా వీడియో మీరు ఇంతవరకు ఇంత టైం స్పెండ్ చేసి చూసినందుకు మీకు చాలా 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 కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ఇంతసేపు మీరు మా వీడియో చూడాలంటే కూడా మీకు కూడా నేను ఇప్పుడు మీకు ఏ ఎట్లా మీకు thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అయినా కానీ మీరు మా వీడియోలను చూస్తున్నారు, ఇంకా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అందుకు మీకు అందరికీ thank you అండి. ఇంకా మంచి మంచి వంటలతో మేము మీ ముందుకు వస్తూనే ఉంటామండి. బాయ్ బాయ్.
బాయ్.